ఇప్పుడే ఒక పెద్ద ఛానల్లో లైవ్ చూశాను హార్ట్ రేంచింగ్ వీడియో తెలుగుదేశం పార్టీ తునిలో ఒక నేత క్లియర్గా ఒక రిపోర్టర్ ఆయన ఫోటో తీయడం వీడియో రుజువులతో ఒక పదమూడు సంవత్సరాల చిన్న బాలికను హాస్టల్లో నుంచి తీసుకెళ్ళి తోటలోకి వాడు చేసిన దౌర్జన్యం చూస్తే వాడిని అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసి పడియాలి అడ్డగా దొరికాడు రెడ్ హ్యాండెడ్గా దొరికాడు ఏం చేస్తున్నావు అనిత నువ్వు హోమ్ మినిస్టర్ వై ఏం చేస్తున్నారా నువ్వు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వై ముప్పై వేలు బాలికలు పోయారు అని వాగిన కుక్కలాగా నువ్వు నీ గవర్నమెంట్లో ఏమవుతుంది చంద్రబాబు నాయుడు నీకు బుద్ధి లేదా నలభై ఐదు సంవత్సరాలు నాయకుడిని పెద్ద పుట్టింగలు పెడతా సిగ్గులేని గాడిదిల్లరా చిన్న పిల్లలని కూడా చూడకుండా అడవిలో తీసుకెళ్లి దళితుల మీద మీరు మానభంగాలు చేస్తుంటే మేము చూసి ఊరుకోవాలా నేను గ్రీన్ సిగ్నల్ ఇచ్చానా నరికి పడేస్తారు ఒక్కొక్కరు వద్దు కుర్రాలు ఓపిక పట్టండి ఇరవై నాలుగు గంటల్లో వాడి మీద కేసు వేయకపోతే నేనేస్తా ముఖ్యమంత్రి మీద ఉప ముఖ్యమంత్రి మీద హోమ్ మినిస్టర్ మీద టీడీపీ ఎవరైతే అడ్డగా నిలబడతారో వాళ్ళ మీద పాపం పండిపోయింది ఈ బ్లడీ బాస్టర్స్ది రేపిస్టులు రోడ్ల మీద ఏమి ఏమి ఒక్క పర్సెంట్ సత్యం లేకుండా అసత్యాల్ని మీరు సత్యాలుగా చూపిస్తారే కొందరి మీద ఇంత రెడ్ హ్యాండెడ్గా దొరికినా వదిలేస్తారా టైం వస్తుంది నడి రోడ్డు మీద ఏం జరగబోతుందో గుర్తించుకోండి అనేక దేశాల్లో ఏం జరుగుతుందో యూత్ బ్లడ్ బాయిల్ అయిపోయింది బీసీలు బ్లడ్ కాపుల బ్లడ్ దళితుల బ్లడ్ ఎస్టీల బ్లడ్ బాయిల్ అయిపోతుంది మీరు చేస్తున్న పనులకు మీరు పలుకుతున్న మాటలకు మీ కోతి చేష్టలకు పైన దేవుడు రెచ్చిపోయి ఉన్నాడు కింద ప్రజలు రెచ్చిపోయి ఉన్నారు ఇలాంటి మంచి అవినీతిని మంచిగా చూపిస్తున్న మీడియా వానర్స్ని రిపోర్టర్స్ని దేవుడు దీవించగాక ఈ వీడియో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ చేరినంత వరకు మీడియా రిపోర్ట్ చేయండి ఇరవై నాలుగు గంటల్లో నేను బయలుదేరుతున్నాను హైదరాబాద్ నుంచి ఇది కానీ ఎఫ్ఐఆర్ అవ్వకపోతే ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवा कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन